ఈ రోజు ఎస్పెషల్లీ బనారసి సారీస్ వీడియో ఉంది. ఓన్లీ పట్టు అండ్ ఫ్యాన్సీ సారీస్ వీడియో ఉంది. Rajalakshmi textile India private limited, Hyderabad.
Madina signal నుంచి రైట్కి తీసుకుంటే సాదాబ్ హోటల్ కనిపిస్తుంది. కొద్దిగా ముందుకు వెళ్తే భారత్ పెట్రోల్ బంక్ కనిపిస్తుంది. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే High court gate number 5 opposite లైన్లో సెకండ్ లెఫ్ట్ తీసుకొని కొద్దిగా ముందుకు వెళ్తే వస్తుంది Rajyalakshmi textiles private limited.
Only sarees and dress material and blouse piece, lining, fall, అస్తర్, petticoats. ఇంకా ఎస్పెషల్లీ 6th floor అందరికీ తెలుసు. వన్ న్యూ కస్టమర్ జాయినింగ్ కి 6th floor only pattu sarees single piece కూడా తీసుకోవచ్చు. దాంట్లో 1000 రూపీస్ నుంచి 20,000 వరకు ఉంది. అది కస్టమర్ సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. ఇంకా టోటలీ రాజలక్ష్మి 3 బ్రాంచెస్ ఉంది. ఇంకా 2 బ్రాంచ్ లో ఇంకో బ్రాంచ్ వచ్చి లెగిన్స్ అండ్ కుర్తీస్ టాప్స్ ఉంది. ఇంకో బ్రాంచ్ లో handloom and hosiery and kids wear కూడా అవైలబుల్ ఉంది. ఈ వీడియోలో ఓన్లీ ఎస్పెషల్లీ మనం pattu sarees ఉంది. pattu sarees లో ఎన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ ఇప్పుడు పెళ్లి సైజ్ ఆల్రెడీ స్టార్టింగ్ అయిపోయింది. ఇదిగోండి ఈ ఐటమ్ ఉంది. ఇది కలెక్షన్ ఇప్పుడు A to Z మన వీడియోలో పెడుతున్నా. అంటే A to Z videos కూడా మీరు కంటిన్యూ చూడండి. వీడియో కంటిన్యూ చూస్తే దాంట్లో colours, prices, quality, varieties A to Z details కూడా ఉంటుంది. ఇప్పుడు న్యూ ఐటమ్స్ లో చూడండి, తక్కువ రేట్లో సూపర్ ఐటమ్స్ ఉంది. న్యూ కలెక్షన్ లో చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా బార్డర్స్ కూడా సూపర్ గా ఉంది. ఇంకా పళ్ళు కూడా చాలా మంచిగా ఉన్నాయి చూడండి. ఫుల్ సైజ్ ఓపెన్ చేస్తే కస్టమర్ కి ఈజీగా ఆన్లైన్ పర్చేజింగ్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ పర్చేజింగ్ మినిమం 5000 పర్చేజింగ్ చేస్తే all over India transport service కూడా ఉంది. న్యూ ఐటమ్ అండ్ న్యూ వెరైటీలో సూపర్ ఐటమ్ ఉంది చూడండి. ఇది బ్లౌజ్ ఉంది, ఇది పళ్ళు ఉంది. దీనిలో ఇంకా బోర్డర్ అంటే చాలా హైలైట్ గా వస్తుంది చూడండి. ఫుల్ సైజ్ కి ఇట్లా జిగ్ జాగ్ డిజైన్స్ ఉన్నాయి. New colours and new matching and silver special ఉంది. విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. ఇలా కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. A to Z different different colours ఉన్నాయి. ఫుల్ ఎండింగ్ వరకు వివింగ్ ఉంది. ఫుల్ సారీస్ కి silver designs, new variety and new collection లో చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ అంటే మాక్సిమం అంటే 20 కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది ఎస్పెషల్లీ ఒక బండిల్ ఓపెన్ చేసి ఒక కలర్ చూపిస్తుంది చూడండి. ప్రైస్ వచ్చి ఓన్లీ 440 రూపీస్ పడుతుంది. ఇది ఓన్లీ హోల్సేల్ ఉంది. ఓన్లీ అమాడాన్ వాళ్ళకి ప్రైస్ ఉంది. ఇంకా బల్క్ పర్చేసింగ్ కావాలి, పెట్టడానికి కూడా కావాలంటే షాప్ కి వచ్చి ఇట్లా పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఓన్లీ 440, ఇంకా GST కూడా లేదు. All over India transport shipping కూడా అవైలబుల్ ఉంది. ఇది చూడండి, బనారస్ లో విత్ కుప్పాడం సైజ్ టైప్ లో లుక్ లో మంచి ఐటమ్ ఉంది. ఫుల్ సైజ్ కి హెవీ బార్డర్, ఫుల్ సైజ్ కి స్మాల్ డాట్స్ లో చాలా మంచి ఉన్నాయి. ఫుల్ సైజ్ ఓపెన్ చేస్తే చాలా సూపర్ ఉంది చూడండి. ఇలాంటి ఫుల్ సైజ్ కి ఇది వచ్చి దీనికి బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ వచ్చి స్మాల్ డాట్స్ ఉంది. ఇంకా బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంది. పళ్ళు కూడా సూపర్ గా వచ్చింది చూడండి. ఇంకా ఫుల్ సైజ్ చూడండి, ఇట్లాంటి స్మాల్ డాట్స్, ఇంకా చాలా మంచి న్యూ మ్యాచింగ్ లో సూపర్ ఐటమ్ ఉంది. ఫుల్ సైజ్ కి బార్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంది. New matching and new colour chart లో సూపర్ వెరైటీస్ ఉంది. దీనిలో కూడా కలర్ డిజైన్స్ అన్లిమిటెడ్ ఉన్నాయి. మన వీడియోకి ఓన్లీ ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. షాప్ కి వచ్చి దీంట్లో కూడా చాలా చాలా మంచి డిజైన్స్ అండ్ వెరైటీస్ కూడా అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చి ఓన్లీ 590 రూపీస్ పడుతుంది. 590 with box packing and with Banaras sarees ఉంది. దీనిలో కూడా ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది. ఓన్లీ 590. ఇది బనారస్ సైజ్ లో చూడండి. ఇప్పుడు latest collection with small checks and heavy temple border ఉంది. డబల్ సైడ్ టెంపుల్ బార్డర్ ఉంది. ఇంకా ఫుల్ సైజ్ కి చూడండి స్మాల్ చెక్స్ కూడా ఉంది. ఫుల్ జరీ. ఇంకా బార్డర్ అంటే చూడండి చాలా హైలైట్ గా ఉంది. ఇట్లాంటి triple line with temple border లో ఉంది. పళ్ళు కూడా చూడండి, పళ్ళు అంటే చాలా మంచిగా వచ్చింది చూడండి, హెవీ పళ్ళు. ఇంకా బ్లౌజ్ అంటే చాలా రిచ్ ఉంది. ఇప్పుడు ఇలాంటి కలర్ ఉంది కదా, యూనిక్ కలర్. ఇప్పుడు లేటెస్ట్ కలర్ చార్ట్ లో న్యూ యూనిక్ కలర్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది. సైజ్ కూడా సూపర్ ఉంది చూడండి. ఇలాంటి heavy matching and new matching and new colour chart. ఇంకా ప్రైస్ అంటే అందరికీ తెలుసు, రాయలక్ష్మి హోల్సేల్ ప్రైస్ ఉంటుంది.
హోల్సేల్ అమ్మడానికి వాళ్ళకి ఉంటుంది. ఓన్లీ ప్రైస్ వచ్చి 699 రూపీస్ ఉంది. 699 రూపీస్ విత్ GST, ఇంకా నో ఎక్స్ట్రా చార్జ్ ఉంది. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ షిప్పింగ్ కూడా ఉంది. దీంట్లో కూడా ఇంకా డిజైన్స్ కావాలి, డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంది. Only 699 with GST, no extra charge. ఇది ఇంకా లైట్ వెయిట్ పట్టులో new matching and new colour chart లో సూపర్ ఐటమ్ ఉంది చూడండి. బ్లౌజ్ అంటే చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా పళ్ళు కూడా చాలా రిచ్ ఉంది, హెవీ బ్లౌజ్ లో ఉంది. ఇంకా ఫుల్ సైజ్ కి చూడండి, డబుల్ సైడ్ బోర్డర్ ఉంది. మీనాకారి బుట్ట అండ్ మీనాకారి బుట్ట టైప్ లో బోర్డర్ ఉంది చూడండి. ఇంకా సూపర్ ఐటమ్ ఉంది. ఇలాంటి ఫుల్ మీనాకారి బుట్ట కూడా వస్తుంది. ఇంకా బోర్డర్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా ఫుల్ సైజ్ అంటే చాలా హైలైట్ గా వచ్చింది చూడండి. ఇలాంటి ఫుల్ సైజ్ కి హైలైట్ బోర్డర్ ఉంది. ఇప్పుడు new matching and new colour chart super varieties ఉంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ప్యూర్ బనారసి సైజ్ లో new matching and new varieties లో ఉంది. బోర్డర్ కూడా చాలా హైలైట్ గా ఉంది. ఫుల్ సైజ్ లో హెవీ పుల్లు రిచ్ పళ్ళులో ఉంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 699 రూపీస్ ఉంది. 699 రూపీస్ ఉంది. ఇంకా న్యూ కలర్ చార్ట్ ఉంది చూడండి. టోటల్ 4 పీస్ ఉంది. 4 పీస్ కంపల్సరీ తీసుకోవాలి. 699. Full size golden and with check size లో సూపర్ వెరైటీస్ ఉంది. ఇంకా సైజ్ లో చెక్స్ విత్ బుట్ట అండ్ న్యూ కలర్ మ్యాచింగ్ లో చాలా మంచి వెరైటీస్ ఉంది. Full light weight Banarasi sarees and golden zari ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. చాలా కస్టమర్ డిమాండ్ ఉంది మాకు. మనం లైట్ వెయిట్ సారీస్ లో పట్టు బనారసి సారీస్ అంటే చాలా నంబర్ 1 వెరైటీస్ లో ఉంది చూడండి. ఇంకా బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. ఫుల్ మీనాకారి బుట్ట వచ్చింది. ఇంకా బ్లౌజ్ అంటే సైజ్ పళ్ళు అంటే చాలా హైలైట్ గా ఉంది. ఇంకా ఫుల్ సైజ్ కి చూడండి, ఇలాంటి heavy border and full size కి చెక్స్, చెక్స్ లో కూడా ఫుల్ జరీ ఐటమ్ ఉంది. ఫుల్ వెయిట్ లెస్ సైజ్ ఉంది. ఇంకా బోర్డర్ కూడా చూడండి చాలా మంచిగా ఉన్నాయి. ఫుల్ హెవీ సారీస్ ఉంది. ఫుల్ గే బోర్డర్ టైప్ లో మన బోర్డర్స్ కూడా వచ్చింది. ఇలా కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంది. ఫుల్ సైజ్ కూడా చాలా హైలైట్ గా వస్తుంది చూడండి. New matching and new varieties ఉంది. కలర్ చార్ట్ కూడా సూపర్ గా వస్తుంది. ప్రైస్ వచ్చి చాలా తక్కువ ఉంది. ఓన్లీ 760 రూపీస్ ఉంది. ఫోర్ కలర్ కూడా కొత్త కొత్త కలర్స్ ఉంది. న్యూ కలర్ చార్ట్ ఇది పేస్టల్ కలర్ లో చూడండి. పేస్టల్ కలర్ విత్ హెవీ మన న్యూ కలర్ చార్ట్ లో సూపర్ ఉంది చూడండి. ఇలాంటి ఫుల్ సైజ్ కి రిచ్ పళ్ళు ఉంది. ఇంకా బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. ఫుల్ బ్లౌజ్ కి ఇలాంటి డైమండ్స్ టైప్ డిజైన్స్ కూడా వస్తుంది. ఇంకా ఫుల్ సైజ్ కి చూడండి, ఇలాంటి జాల్ టైప్ డిజైన్స్ వస్తుంది. ఇంకా కింది బార్డర్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. విత్ కాపర్ జరీ, కాపర్ జరీలో కూడా ఫుల్ పేస్టల్ కలర్ కూడా కొత్త రేంజ్ న్యూ కలర్ మ్యాచింగ్ లో సూపర్ ఉంది. ఫుల్ మార్కెట్ లో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది. ఇప్పుడు దీంట్లో ఐటమ్ ఉంది కదా, ఇప్పుడు డిజైన్స్ ఉంది కదా, లేటెస్ట్ వాల్యూమ్ లో ఉంది. New matching and new colour chart లో సూపర్ వెరైటీస్ ఉంది. దీంట్లో కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ కూడా ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 690 రూపీస్ పడుతుంది. 690 రూపీస్. టోటల్ కలర్స్ ఉంది. న్యూ న్యూ కలర్స్ ఉన్నాయి. టోటల్ 5 కలర్స్ ఉన్నాయి. 5 కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. Only 690 rupees and pure Banarasi sarees లో లేటెస్ట్ వెరైటీస్. ఇది కూడా లైట్ వెయిట్ బనారసి లో సూపర్ మ్యాచింగ్ ఉంది. న్యూ కలర్ మ్యాచింగ్ లో సూపర్ వెరైటీస్ ఉన్నాయి. ఫుల్ సైజ్ లో చూడండి, హెవీ రిచ్ పళ్ళు ఉంది. ఫుల్ సైజ్ వచ్చి ఈ టైప్ వస్తుంది చూడండి. ఇది వచ్చి రిచ్ బ్లౌజ్ వచ్చింది. ఇంకా బ్లౌజ్ లో కూడా చాలా మంచిగా ఉన్నాయి. పళ్ళు అంటే చాలా హైలైట్ గా వస్తుంది. ఇంకా పళ్ళుకి చూడండి ఇలా లట్కన్ కూడా వస్తుంది. ఇంకా ఫుల్ సైజ్ కి డబుల్ వీవింగ్. ఇంకా బోర్డర్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. Full copper zari and full size కి వీవింగ్ కూడా వస్తుంది.
New matching and new colour chart లో సూపర్ వెరైటీస్ ఉంది. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి మంచి కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉంది. New matching and new colour chart లో సూపర్ వెరైటీస్ ఉంది. దీనిలో ఇంకా కలర్స్ కావాలా, కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. లేటెస్ట్ కలెక్షన్ న్యూ వెరైటీస్ లో సూపర్ వెరైటీస్ ఉంది. టోటలీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడండి. ఇలాంటి న్యూ న్యూ కలర్ చార్ట్ వస్తుంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 699 రూపీస్ పడుతుంది. 699 రూపీస్ ఉంది. టోటల్ 5 కలర్స్ ఉన్నాయి. 5 కలర్ కంపల్సరీ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. All over India transport shipping కూడా ఉంది. మీకు ఏది ఐటమ్ నచ్చింది దానిలో స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే all over India transport shipping కూడా ఉంది. Local only Rapido service available. ఇది ఫుల్ బనారసి సైజ్ లో చూడండి. Number 1 matching and number 1 colour chart లో సూపర్ ఉంది. ఫుల్ సైజ్ కి డబుల్ బార్డర్ ఉంది. డబుల్ బార్డర్ అంటే ఫుల్ పెద్ద బార్డర్ ఉంది చూడండి. ఎండింగ్ వరకు అట్లా వివింగ్ కూడా వస్తుంది. ఇంకా బ్లౌజ్ అండ్ పళ్ళు అంటే చాలా రిచ్ గా వచ్చింది చూడండి. ఇలాంటి ఫుల్ హెవీ పళ్ళు ఉంది. ఇంకా బార్డర్ కూడా ఉంది. బ్లౌజ్ కి కూడా చూడండి ఇలాంటి బార్డర్ కూడా వస్తుంది. ఇంకా new matching and new colour chart లో సూపర్ వెరైటీస్ ఉంది. ఫుల్ లైట్ వెయిట్ బనారసి సారీస్ ఉంది. లేటెస్ట్ కలెక్షన్ లో సూపర్ వెరైటీస్ ఉంది. కొత్త కొత్త ఐటమ్స్ ఉంది. ఈ వీడియోలో ఓన్లీ బనారస్ సారీస్ ఎస్పెషల్లీ వీడియో ఉంది. దీనిలో కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ప్రైస్ వచ్చి 740 రూపీస్ పడుతుంది. 740 rupees. Total different different colours ఉంది. 4 కలర్స్ న్యూ కలర్స్. ఇది బనారసి సారీస్ లో సూపర్ వెరైటీస్ ఉంది. లేటెస్ట్ కలెక్షన్ చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి. ఇంకా ఫుల్ సైజ్ కి హెవీ పిటల్స్ టైప్ బుట్ట కూడా వచ్చింది. పికాక్ టైప్ డిజైన్స్ ఉంది స్మాల్. ఇంకా పళ్ళు కూడా చూడండి చాలా మంచిగా, బ్లౌజ్ కూడా లైట్ వెయిట్ గా వస్తుంది. ఇంకా ఫుల్ సైజ్ కి చూడండి విత్ బుట్ట. ఇంకా డబుల్ సైడ్ దీనికి బార్డర్ కూడా ఉంది. Full Banarasi sarees and weightless sarees లో new matching and new colour chart లో చాలా బాగుంది. లేటెస్ట్ లేటెస్ట్ కలెక్షన్ ఓన్లీ వీడియోలో ఉంది. ఇంకా షాప్ వచ్చి దీంట్లో కూడా ఇంకా చాలా వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. న్యూ కలెక్షన్ లో సూపర్ వెరైటీస్ ఉంది. ఫుల్ సైజ్ కి చూడండి ఇలాంటి హెవీ కాపర్ బుట్ట కూడా ఉంది. ఇంకా పళ్ళు కూడా చాలా రిచ్ ఉంది. దీంట్లో కలర్స్ అంటే అన్లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి చూడండి. A to Z different different colours ఉన్నాయి. ప్రైస్ వచ్చి ఓన్లీ 930 రూపీస్ పడుతుంది. 930 డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇలాంటి కంపల్సరీ ఇట్లా బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. New matching and new colour chart లో సూపర్ గా ఉంది. Latest variety 900 change with GST. ఇది చూడండి ప్యూర్ ధర్మవరం టైప్ లో సైజ్ లో బనారస్ లుక్ సారీస్ ఉంది. న్యూ మ్యాచింగ్ లో చూడండి హెవీ రిచ్ బ్రోకెట్ బ్లౌజ్ ఉంది. ఫుల్ బ్రోకెట్ సారీస్ ఉంది. ఇంకా కింద బోర్డర్ కూడా చూడండి చాలా హైలైట్ గా ఉంది. ఫుల్ సైజ్ లో స్మాల్ డిజైన్ లో సూపర్ వెరైటీస్ ఉంది. ఇంకా చూడండి ఎండింగ్ వరకు ఇట్లా వివింగ్ కూడా ఉంది. ఫుల్ సైజ్ లో హెవీ బోర్డర్ ఉంది. బోర్డర్ కూడా చాలా బాగుంది. దీని ముందు ఉంది కదా మనం ప్యూర్ కంచి సారీస్ కూడా ఎంత ఇలాంటి ఐటమ్ కంచిలో వస్తే మాక్సిమం 20,000 ప్లస్ ఉంది. ఇది ప్యూర్ బనారస్ సారీస్ లో లేటెస్ట్ వెరైటీ లో సూపర్ వెరైటీస్ ఉంది. దీనిలో ఇంకా కలర్స్ డిజైన్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ అవైలబుల్ ఉంది. ఫుల్ హెవీ రిచ్ బ్లౌజ్ లో సారీస్ ఉంది. ఇంకా లేటెస్ట్ కలెక్షన్ లో న్యూ మ్యాచింగ్ లో ఐటమ్ ఉంది. బార్డర్ అంటే చాలా హైలైట్ గా ఉంది. New matching and new colour chart. Price వచ్చి ఓన్లీ 699 రూపీస్ ఉంది. 699 రూపీస్ ఉంది. Total different different 4 colours. ఇది ప్యూర్ బనారసి టిష్యూ సిల్క్ సారీస్ ఉంది. దీనికి కిందికి చూడండి full titanic border with temple border type లో సారీస్ ఉంది. New matching and new colour chart లో సూపర్ వెరైటీస్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా ఫుల్ పళ్ళు కూడా రిచ్ గా వచ్చింది చూడండి. ఇంకా ఫుల్ సైజ్ ఉంది కదా, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లా ఉంది. కొత్త వెరైటీస్ అండ్ న్యూ మ్యాచింగ్ లో ఉంది చూడండి. ఇంకా బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చి ఈ టైప్ వస్తుంది చూడండి. ఇలాంటి బ్లౌజ్ కూడా విత్ బుట్ట ఉంది. దీనికి బోర్డర్ కూడా చాలా మంచిగా వస్తుంది చూడండి. ఫుల్ టైటానిక్ బోర్డర్ ఉంది.
ఇంకా ఫుల్ సైజ్ కి చూడండి హెవీ బుట్ట అండ్ ఫుల్ బార్డర్ కూడా సూపర్ గా వస్తుంది. New matching and new colour chart చాలా బాగుంది. ఓన్లీ బనారస్ సారీస్ లా స్పెషల్ ఉంటుంది వీడియో కూడా. ఇంకా ఓన్లీ ఐటమ్ కూడా ఓన్లీ బనారస్ సారీస్ ఉంది. దీంట్లో ఏది సూరత్ ఐటమ్, ధర్మవరం ఇట్లా సౌత్ పట్టు రాదు. ఓన్లీ బనారసి ఐటమ్ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 640 రూపీస్ పడుతుంది. 640. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కంపల్సరీ ఇట్లా బండల్ తీసుకోవాలి, సింగిల్ పీస్ రాదు. 640. ఇంకా జిఎస్టీ కూడా లేదు, నెట్ రేట్. ఫుల్ మీనాకారి సారీస్ లో ఇంకా ఫుల్ సిల్వర్ ఐటమ్ లో చాలా మంచిగా ఉంటుంది చూడండి. ఇంకా పళ్ళు అంటే చాలా హైలైట్ గా వస్తుంది. Full different item and new collection ఉంది. ఫుల్ సారీస్ కి చూడండి జాల్ విత్ హెవీ లీస్ట్ టైప్ బుట్ట కూడా ఉంది. ఇంకా కిందికి బోర్డర్ అంటే చాలా మంచిగా ఉంది చూడండి. హెవీ బోర్డర్ లేటెస్ట్ కలెక్షన్ లో సూపర్ వెరైటీస్ ఉంది. New matching and new colour chart. ఇంకా బ్లౌజ్ అంటే ఫుల్ బుట్ట ఇంకా విత్ బోర్డర్ కూడా వస్తుంది. దీనిలో కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ కూడా వస్తుంది. న్యూ మ్యాచింగ్ లో న్యూ వెరైటీస్ లో సూపర్ ఐటమ్ ఉంది. దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ బనారస్ సారీస్ స్పెషల్ వీడియో ఉంది చూడండి. ఫుల్ సైజ్ హైలైట్ గా వస్తుంది. New matching and new colour chart and different items ఉన్నాయి. వీడియో ఉంది కదా, మీ ఫ్రెండ్ సర్కిల్ కూడా షేర్ చేయండి. అండ్ వాళ్ళు కూడా బిజినెస్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు పెళ్లి సీజన్ కూడా నడుస్తుంది. ఇట్లా పెట్టడానికి కూడా కావాలంటే షాప్ కి వచ్చి ఇట్లా బల్క్ పర్చేసింగ్ కావాలి తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చి ఓన్లీ 420 రూపీస్ పడుతుంది. 420 రూపాయలు ఉంది చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ గా వస్తుంది. దీంట్లో ఇంకా డిజైన్స్ కావాలా మాక్సిమం అంటే 10 డిజైన్స్ అవైలబుల్ ఉంది. New matching new colour chart. ఇది new matching and new colour chart లో సూపర్ వెరైటీస్ ఉంది. ఫుల్ బనారసి సారీస్ ఉంది చూడండి. హెవీ పళ్ళు ఉంది. పళ్ళు కూడా చూడండి ఇలాంటి లట్కన్ కూడా వస్తుంది. ఇంకా పళ్ళులో కూడా చూడండి కేరీ టైప్ డిజైన్స్ కూడా వస్తుంది. ఫుల్ సైజ్ కి జాల్ ఇంకా డబుల్ సైడ్ దీనికి border. New matching and new colour chart లో సూపర్ వెరైటీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. ఇంకా చూడండి బ్లౌజ్ అంటే చాలా హైలైట్ గా వస్తుంది. డబుల్ సైడ్ బోర్డర్ కూడా ఉంది. Only light weight pure Banarasi saris లో సూపర్ వెరైటీస్ ఉంది చూడండి. సారీస్ అంటే చాలా మంచిగా ఉన్నాయి. New matching and new colour chart లో సూపర్ వెరైటీస్ ఉంది. దీనిలో కలర్స్ కూడా సూపర్ మంచి మంచి కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ 799 రూపీస్ పడుతుంది. 799 pure Banarasi saris and latest matching and new colour chart. Full size లో చూడండి బ్రాకెట్ సైజ్ లో సూపర్ వెరైటీస్ ఉంది. కిందికి బోర్డర్ కూడా చాలా మంచిగా ఉంది చూడండి. ఇలాంటి రిచ్ ఐటమ్స్ ఉంది. ఫుల్ సైజ్ కి హెవీ బ్రాకెట్ ఉంది. Number 1 matching and number 1 colour chart లో చాలా బాగుంది. దీనిలో ఇంకా సారీస్ కి చూడండి హెవీ బ్రాకెట్ ఉంది. ఇంకా ఫుల్ సైజ్ కి చూడండి ఇంకా పళ్ళు బ్లౌజ్ అంటే చాలా హైలైట్ గా ఉంది. ఫుల్ బ్రాకెట్ ఇంకా పళ్ళు కూడా చాలా రిచ్ గా వస్తుంది. New matching new colour chart లో ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. లేటెస్ట్ వెరైటీస్ ఇంకా ఇప్పుడు ఈ డిజైన్ ఉంది కదా, full customer the demand and full trending లో ఉంది. Super varieties and latest collection లో చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. దీనిలో ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ఐటమ్ కూడా సూపర్ గా వస్తుంది. ప్రైస్ వచ్చి ఓన్లీ 590 రూపీస్ పడుతుంది. 590 రూపీస్ విత్ కుప్పాడం సారీస్ లో నంబర్ 1 వెరైటీస్ ఉంది. కుప్పాడం pattu sarees. ఇది చూడండి లేటెస్ట్ వెరైటీలో ఫుల్ సైజ్ కి మీనాకారి బుట్ట ఉంది. ఇంకా రిచ్ పళ్ళు ఉంది. డబుల్ సైడ్ దీనికి బోర్డర్ కూడా వస్తుంది. ఫుల్ సైజ్ కి చూడండి ఇలాంటి సిల్వర్ లైన్స్ ఉంది. కిందికి బోర్డర్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ప్రైస్ అంటే చెప్తే చాలా తక్కువ, అంటే చాలా తక్కువ రేట్ లో ఉంది. రాజలక్ష్మి ప్రైస్ లో ఇది ఐటమ్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో నడుస్తుంది. ఇంకా ఫుల్ సైజ్ కి వీవింగ్ ఉంది. ఇంకా బ్లౌజ్ కూడా చాలా మంచిగా వస్తుంది చూడండి. ప్రైస్ ఓన్లీ 350 రూపీస్ ఉంది. 350 లో సారీస్ కూడా చూడండి చాలా బాగుంది. ఇంకా ఫుల్ సైజ్ కి బుట్ట కూడా సూపర్ ఉంది. ఫుల్ మీనాకారి బుట్ట ఉంది. పెట్టడానికి కూడా కావాలి, అమ్మడానికి కూడా కావాలంటే చాలా బెస్ట్ ఐటమ్ ఉంది. రేట్ తక్కువ, క్వాలిటీ సూపర్ ఉంది. ఓన్లీ 350 రూపీస్ పడుతుంది. దీనిలో ఇంకా డిజైన్స్ కూడా చాలా మంచి మంచి డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఓన్లీ 350 రూపీస్ ఉంది. New matching new colour chart super ఉంది. ఓన్లీ మనం వీడియోకి ఒక్కో డిజైన్ చూపిస్తున్నాం. షాప్ కి వచ్చి దీనిలో ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉంది.
ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్ నెంబర్ ఆల్రెడీ స్క్రీన్ మీద ఉంది. ఇలాంటి new new varieties and new collection కావాలి, Rajlaxmi textile India private limited visit చేయండి. అందరి కస్టమర్ కి నమస్కారం అండ్ thanks.